హాయ్, నమస్తే అండి. ఈరోజు మన వీడియో మేము మా తమ్ముడు పిల్లలు అందరము రాయలచెరువు పోతున్నాము. తిరుపతి దగ్గర పదహైదు కిలోమీటర్ల దూరం దూరంలో రాయలచెరువు ఉందండి. అక్కడికి వెళ్తున్నాము. మా ఆటోలోనే వెళ్తున్నాము. పిల్లలు దాహం అంటే సోడా అవి తీసుకొని తాగారు, కూల్ డ్రింక్స్, అలాగే స్నాక్స్ తీసుకొని ఆటోలో ఎంజాయ్ చేస్తూ తింటూ వస్తున్నారు. ఆనందంగా ఉంది వాళ్ళకి. వాళ్ళ మమ్మీ డాడీ బండిలో వెళ్ళిపోయారు ముందు, ఆటోలో వెళ్ళిపోతున్నాము చెరువుకి. గుట్టలు అన్నీ బాగున్నాయండి చూడ్డానికి. గుడి ముందరికి వెళ్ళాము. వెళ్ళినాక గుడి ముందర మెయిన్ రోడ్లో ఆంజనేయ స్వామి గుడి ఉంది. అక్కడ దండం పెట్టుకొని లోపలికి వెళ్ళాము. ఇదేనండి గుడి. లోపలికి వెళ్ళాము. గుళ్ళో ఫోటోలు ఏం తీయలేదు, బయట వచ్చాము. బయట గుట్టలు చెట్లు అన్నీ చూసుకుంటున్నాము. ఆమె పక్కనే రాయలచెరువు అండి, అక్కడికి వచ్చాము. ఇదే చెరువు, చుట్టూ మూడు గుట్టలండి. ఇప్పుడు చూపించేది మెయిన్ రోడ్డు. ఇదేనండి దారి, ఇంకెట్ట దారి లేదు. చాలా పెద్ద చెరువు ఇది. తమ్ముడు కూతురు పెద్ద పాప అండి. ఆనందంగా ఉంది వాళ్ళకి వాటర్ దగ్గరకు వచ్చే కొందికి. గుట్ట దగ్గర అలా కూర్చోడానికి చాలా భయపడ్డాము. నేలల్లో ఎలాగోలా కూర్చున్నాము. చాలా పెద్ద చెరువు అండి, దీనికి మంచి ప్రాధాన్యత ఉంది. బాగా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. నీళ్ళల్లో దిగనీలేదు ఎవరిని, అక్కడ సిబ్బంది ఉంది దిగనీయకుండా. ఇది కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టిందండి, శ్రీకృష్ణదేవరాయలు కట్టాడు. రాళ్ళు చూడు, పురాతన రాళ్ళండి. అందుకే దీనికి రాయలచెరువు అని పేరు వచ్చింది, శ్రీకృష్ణదేవరాయలు కట్టాడు కాబట్టి. ఎక్కువసేపు ఉండలేదండి, కూర్చున్నాము, చూసుకున్నాము. నేలలోనే కూర్చున్నాము. పిల్లలు ఫోటోలు అవి తీసుకున్నారు, అందరం సెల్ఫీలు తీసుకున్నాము. మా అల్లుడు ఫోజులు ఇస్తున్నాడండి, సబ్స్క్రైబ్ చేయమంటున్నాడు అందరినీ. ఆమెనే వచ్చేసామండి, బయట వచ్చాము, చూసుకొని బయట వచ్చేసాము. బయట వచ్చి ఐస్ క్రీమ్ మా వారండి, అందరూ ఐస్ క్రీమ్ తింటున్నారు. అంతే అయిపోయిందన్నీ చూసుకున్నాము. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి.